కోపం రానివారు ఉంటారా చెప్పండి? కొంతమంది సిల్లీ కారణాలకు మాటమాటికి కోపం తెచ్చుకుంటారు. కోపం అనేది ఒక ఎమోషన్ కాబట్టి రావడంలో తప్పేమీ లేదు. కానీ తరచూ కోపడుతూ ఉంటే జరిగే అనర్థాలు మీకు తెలుసా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మనకు వచ్చే కోపం వల్ల ఎన్ని ప్రమాదాలు ఉన్నాయో మీకు తెలుసా? అసలు కోపం ఎందుకు వస్తుంది, దానివల్ల జరిగే అనర్థాలు ఏంటి, అలాగే కోపం కంట్రోల్ చేసుకోవడం ఎలా అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిరాశ, అన్యాయం, బెదిరింపు వంటి అనేక కారణాల వల్ల కోపం వస్తుంది. నియంత్రణ లేని కోపం గుండెపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుందని పలు అధ్యయనాలలో వెల్లడైంది. కోపం, చిరాకు, ఆగ్రహం వల్ల గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోక్స్, ఇతర హృదయ సంబంధిత సమస్యలను తీసుకొస్తాయి. కోపం మన శరీరంలో అడ్రినలిన్, కార్డినల్ హార్మోన్లు పెరుగుదలకు కారణం అవుతుంది. ఈ హార్మోన్లు రక్తపోటు, హృదయం కొట్టుకునే రేటు, రక్తం గడ్డకట్టే ప్రమాదాన్ని పెంచుతాయి. ఇవన్నీ గుండెపై ఒత్తిడిని కలిగిస్తాయి, తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీస్తాయి. అధిక రక్తపోటును High BP అని అంటారు. High BP గుండె జబ్బులు, హార్ట్ స్ట్రోక్స్ రావడానికి ప్రధాన కారణం. ఇక కోపం హృదయ స్పందన రేటు పెరగడానికి కారణం అవుతుంది. ఇది క్రమంగా గుండెపోటుకు దారితీస్తుంది. దీర్ఘకాలికంగా ఉండే కోపం, ఒత్తిడి రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది. తద్వారా హృదయ సంబంధిత వ్యాధులు మరింతగా చుట్టుముడతాయి. కోపం వచ్చినప్పుడు కొందరు అతిగా తినడం, సిగరెట్ తాగడం, మద్యం సేవించడం వంటివి చేస్తూ ఉంటారు. ఇవి కూడా గుండె ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. ఇక కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం ఎలా? మనం మన కోపాన్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. కోపం అదుపులో ఉంచుకోవడానికి ధ్యానం ఉపయోగపడుతుంది. శ్వాస మీద ధ్యాస పెడితే ప్రశాంతంగా ఉండగలం. వ్యాయామం, యోగా చేయడం కూడా కోపాన్ని అదుపులో ఉంచేందుకు ఉపయోగపడతాయి. ఇక అప్పటికి కోపం కంట్రోల్ కాకపోతే వైద్యులను సంప్రదించి కౌన్సిలింగ్ తీసుకోవాలి. ఇక మీరు కూడా అతిగా కోపడుతున్నట్టయితే ఇప్పటి నుంచైనా ఈ జాగ్రత్తలు పాటించండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.